Welcome to Sarkar India. జోరుగా హుషారుగా సాగుతున్న తిరువూరు నియోజకవర్గం బీఎస్పీ ఎమ్మెల్యే అభ్యర్థి వందన కుమార్ ఎన్నికల ప్రచారం. గ్రామ గ్రామాలలో ప్రజలు తమ అభిమాన నాయకుడికి ఎదురేగి స్వాగతం పలుకుతుండడం విశేషం. హారతులతో, పూలమాలలతో, నృత్యాలతో అధికార ప్రతిపక్ష పార్టీలకు ధీటుగా ప్రజాదరణతో సాగుతున్న ఎన్నికల ప్రచారం. బహుజన రాజ్య సాధన కోసం నాతో కలిసి నడవాలంటూ పిలుపునిస్తున్న వందన కుమార్. పదమూడున జరిగే సార్వత్రిక ఎన్నికలలో ఏనుగు గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను ఆశీర్వదించాలని ప్రజలను అభ్యర్థిస్తున్న వందన కుమార్.
కమిషన్ కనుక ఇప్పుడు ఈ టీడీపీ వాళ్ళు కానీ ఈ వైసీపీ వాళ్ళు కానీ ఈ పంచే డబ్బును ఆపగలిగితే ఈ పార్టీని ఎవ్వడూ ఆపలేడు, ఈ పార్టీని ఎవ్వడూ ఆపలేడు. ఇది వందకి వంద శాతం గెలిచి తీర్చే పార్టీ. ఎందుకంటే ఇది మన సిద్ధాంతంతో ఏర్పడిన పార్టీ. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి గొప్ప హక్కులతో ఏర్పడినటువంటి సిద్ధాంతంతో ఏర్పడినటువంటి ఏకైక బహుజన్ సమాజ్ పార్టీ మాత్రమే ఈ భారతదేశంలో అతిపెద్ద జాతీయ పార్టీ. ఇది రాష్ట్ర పార్టీలు కావు, అతిపెద్ద జాతీయ పార్టీ అంటే భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో అన్ని రాష్ట్రాల్లో గుర్తింపు పొందినటువంటి పార్టీ అన్నమాట. అలాంటి పార్టీకి మనం గుర్తించకుండా మనం ఏం చేస్తున్నామంటే తాత్కాలికమైనటువంటి చిన్న చిన్న వాటి కోసం ఆశపడి మనం వాళ్ళని భుజాన్ని ఎత్తుకుంటున్నాం. మిత్రులారా, ఒకటి గుర్తుపెట్టుకోండి, వాళ్ళు తెచ్చే డబ్బు వాళ్ళ జేబులో నుంచి ఇవ్వట్లేదు, వాళ్ళ అయ్య సొమ్ము ఇవ్వట్లేదు కాదు. డబ్బు తీసుకుంటే తీసుకున్నారు, ఎందుకంటే మీరు తీసుకోకపోయినా ఇచ్చేసి వెళ్ళిపోతారు. కానీ ఓటేసేటప్పుడు ఒక్కసారి అంబేద్కర్ని గుర్తెచ్చుకోండి. ఈ భారతదేశంలో నూట నలభై ఐదు కోట్ల మందికి ఓటిచ్చింది అంబేద్కరే. అంబేద్కరే. ఆ కమ్మోడు కావచ్చు, రెడ్డోడు కావచ్చు, బాపనోడు కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ఇంకొకటి కావచ్చు, వీళ్ళందరికీ బ్రిటిష్ వాళ్ళతోటి పోరాడి ఓటు హక్కు తీసుకొచ్చినటువంటి మహా తండ్రి మన తండ్రి. మహా మనం పరలోకంలో యేసయ్య మన తండ్రి అనుకుంటాం, ఇహలోకంలో మన తండ్రి అంబేద్కర్. ఆయన భూలోకంలో ఆయన తీసుకొచ్చినటువంటి ఓటు హక్కును వినియోగించుకునేటప్పుడు ఒక్కసారి అంబేద్కర్ని ఆలోచించండి. అంబేద్కర్ ఇచ్చినటువంటి ఓటు హక్కు ఓటును ఉపయోగించుకునేటప్పుడు ఆలోచించి మీరు వాళ్ళు ఏమిచ్చినా తాపిచ్చినా ఏం చేసినా ఆ ఒక్క క్షణం మాత్రం ఓటేసేటప్పుడు ఆలోచించండి. ఏది మన పార్టీ అని ఆలోచించండి, మన కోసం పాటుపడే పార్టీ ఏదో ఆలోచించండి, మన కోసం ఇక్కడ ఉండే పార్టీ. ఇప్పుడు రెండు వందల కిలోమీటర్ల నుంచి టీడీపీ అభ్యర్థి వచ్చినాడు. ఆయన ఎక్కడుంటాడు మీకు మీకు తెలుసా? తెలియదు. ఆయనకు పోనీ ఈ ఊళ్ళు తెలుసా? తెలియదు. కనీసం నియోజకవర్గంలో